హాయ్ అండి, అందరికీ నమస్తే. వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను వరలక్ష్మి వ్రతం అయిన రోజు ఈరోజు నేను మీకు ఎంతో ఇష్టమైన ఈరోజు పరమన్నాన్ని అయితే చేస్తున్నాను. ఆ భగవన్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమన్నాన్ని అయితే చేస్తున్నాను. అయితే పరమన్నం అనగానే ఓన్లీ రైస్తో కాదండి, ఈరోజు పచ్చిన పప్పుతోటి పరమన్నం చేస్తున్నాను, సగ్గుబియ్యంతో. ముందుగా అయితే నేను మట్టి కుండను పెట్టుకున్నాను. మట్టి కుండలో వాటర్ పోసి పచ్చని పప్పునైతే ఉడకబెడుతున్నాను. మంచిగా ఒక సగం ఉడికిన తర్వాత మనం ఒక కప్పుడు అంటే ఒక 2 పిరికెళ్ళు సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టుకుని వేసుకోవాలండి. ఆ తర్వాత అవి 2 కలిపి ఉడికిపోవాలి. మంచిగా ఉడికిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, పచ్చని పప్పు ఆల్రెడీ సగం ఉడికిపోవాలి. ఆ తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలండి. ఆ తర్వాత బెల్లం యాడ్ చేసుకోవాలి. అయితే నాకైతే ఓ పావు కిలో బెల్లం అయితే పట్టింది. పావు కిలో బెల్లాన్ని అయితే నేను వేసాను. అయితే మొత్తం మంచిగా ఉడికిన తర్వాత చిక్కగా అయితే పాలు పోసుకోవాలండి. ఈ బెల్లం ఉడికిపోయి బాగా మసిలి పొంగులో వంగుతుంది కదా, మనకి పొంగేటప్పుడు మనం పాలని యాడ్ చేసుకోవాలి. బెల్లం అంతా కరిగిపోతుంది, అంటే కరుగుతుంది, పాకం రాకుండా కరుగుతుంది. కరిగిన తర్వాత పాలని యాడ్ చేసుకోవాలి. మరి బెల్లం అంతా కరగకుండా పాలు పోస్తే పాలు ఇరిగిపోతాయండి. అందుకనేసేసి బెల్లం అంతా కరిగిపోవాలి. ఆ తర్వాత పాలను యాడ్ చేయాలి. అయితే ఆ తర్వాత ఇంకా నేను కొంచెం కొబ్బరి ముక్కలను, జీడిపప్పు, కిస్మిస్లు వేసి మొత్తం నెయ్యిలో వేయించుకున్నాను. నేతిలో వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకొని, ఇది మొత్తం చూశారు కదా ఎట్లా మంచిగా ఉడికిపోయింది. ఈ అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ పరమాన్నం ఈరోజు నైవేద్యంగా పెట్టబోతున్నాను. చూస్తున్నారు కదా, ఏంగా నేతిలో మొత్తం వేయించినవన్నీ ఇక వేసాను. దాంతోపాటు యాలకుల పొడి కూడా వేసాను. చాలా ప్రసాదం చూస్తుంటే చాలా బాగుంది కదండి. అసలు మొత్తం జీడిపప్పులు కొబ్బరి ముక్కలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది పరమాన్నం. ఈ పచ్చని పప్పుతో పరమాన్నం మళ్ళీ సగ్గుబియ్యంతో టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. అందుకని మీకు ఈ వీడియో పెడుతున్నాను, చూడండి. ఖచ్చితంగా శ్రావణ మాసం ఖచ్చితంగా ఈ ప్రసాదాన్ని మీరు కూడా తయారు చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. వీడియో మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి.